విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో సింహరాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీ మకర సంక్రమణం చేస్తున్నాడు. కుజుడు ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు వృశ్చికంలో వక్రగమనం చేస్తూ రెండవ తేదీన వక్రత్యాగం చేసి ఏడవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు తన మిత్రక్షేత్రమైన మేషంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలో సంచారం చేస్తూ పంతొమ్మిదవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతులను ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. భవన్ విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన వస్త్ర వస్తు వాహన లాభం ఉంటుంది. విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలమైన మాసంగా చెప్పవచ్చును. విద్యార్థులు ఆశించిన స్థాయిని మించి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు చివరి వారం అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఈ మాసం రెండవ వారం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మొదటి రెండు వారాలు అభివృద్ధి ఉంటుంది. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. కానీ రెండవ వారం తర్వాత సహోద్యోగులతో చిక్కులు, ఇబ్బందులు ఏర్పడతాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. షాపులు ఆధునీకరణ వంటి ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఖర్చులు ఎక్కువ అయినప్పటికీ కూడా ఖర్చులను మించిన రాబడి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో ఆనందంగా, ఆహ్లాదకరంగా జీవితాన్ని గడుపుతారు. సంతానం విషయానికి వస్తే మొదటి రెండు వారాలు సంతానం చదువు నిమిత్తం, శుభకార్యాల నిమిత్తం అధిక వ్యయం ఉంటుంది. ఎప్పటి నుండో రాని మొండి బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలు ఉంటాయి. తద్వారా ఊహించని విధంగా ధనలాభం కూడా ఉంటుంది. విలాసవంతమైన భవనాలు, విలాసవంతమైన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రంపై ఆధారపడి ఉంటాయి. కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం ద్వారా పూర్తి ఫలితాలను తెలుసుకోవచ్చు. సింహరాశి వారికి అనుకూలమైన రోజులు ఒకటి, ఆరు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం మంచిది. ప్రతికూలమైన రోజులు మూడు, ఎనిమిది, పది, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఆరు, ముప్పై. ఈ రోజులు ప్రతికూలంగా ఉంటాయి. కనుక నూతన వస్తువులు కొనుగోలు చేయడం, నూతన పనులు ప్రారంభించడం వంటివి వాయిదా వేసుకోవడం మంచిది. వాయిదా వేయలేని పక్షంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ దైవబలంతో ముందుకు వెళ్ళండి. ప్రతికూలతను తగ్గించుకోవడానికి, అనుకూలతను పెంచుకోవడానికి ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అని స్మరిస్తూ ఉండండి.